హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుంటే మరి చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడు దీన్ని టర్గా సూపర్ అంటారు. మనం దీంట్లో చెట్టు పెట్టినాం అన్నట్లు, చెట్టు పెట్టినాం కాబట్టి మరి మనకు వరిది మొలకెత్తుతుంది కదా, మొలక కానీ గడ్డి కానీ కొంచెం చనిపోతా అన్నట్లు. ఇది పచ్చిగా ఉన్నట్లు, భూమి పచ్చిగా ఉన్నప్పుడే దీన్ని కొట్టేయాల టర్గా సూపర్ని దీన్ని. కాబట్టి ఇప్పుడు మనం ఒక మూతకు వచ్చేసి ఛార్జింగ్ పంపుకు మనం అక్కడ ఛార్జింగ్ పంపు పెట్టి చూడండి, ఒక మూతకు వచ్చేసి 50 ml పోసుకుంటే బాగుంటుంది. మన కలుపు కూడా కొంచెం తగ్గుతా అన్నట్లు కూలీలు. మరి చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే దీనికంటే ఇంకా కెపాసిటీ మందులు స్ప్రే చేయడం ద్వారా భూమి సారం కోల్పోయి నట్ట కూడా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎక్కువ కెపాసిటీ కంటే తక్కువ కెపాసిటీ తెచ్చుకొని మనము మరి కలుపు తీసే విధంగా బాగా తీసే విధంగా మరి కొట్టుకుంటే కలుపు కూడా ఈజీ అవుతుంది అనేసి నేను అంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించుకోవాలని కోరుచున్నాను. ఒక్కో డబ్బాకు 50 ml పోసుకున్నట్లయితే ఈ సకూరని ఇలా దీంట్లో ఇచ్చారు, ఎంత ఎంత పోసుకున్నాలో ఏం కథ అనేసి. మరి పోసుకున్నట్లయితే మరి పోసుకొని మరి అదే గన్నుతోటి మరి మొత్తం మనకు చెట్ల దగ్గర మొత్తం కానీ రౌండ్ ఆఫ్ ఇట్లా కొట్టేయచ్చు. కొట్టేస్తే చనిపోతుంది. గడ్డి కానీ వరి ఎస్ఎస్ చిన్నది అది చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మీకు చెప్పడం జరుగుతున్నది. దీంట్లో ఇంకా వేరే చాలా మట్టుకున్నాయి కాబట్టి ఇవి మనకు ప్రాబ్లం చేస్తాయి కాబట్టి మనం వాటిని ఉపయోగించుకోవద్దు. ఎందుకంటే కొంచెమైనా సరే మనము చేసుకుంటే బాగుంటాయి అన్నట్లు. ఇక మిగతాది కలుపుతోటి తీసుకున్నామనుకో, కలుపు తీసేసుకుంటే చెట్టు మంచిగా అవుతుంది, మనకు ఎటువంటి ప్రమాదం ఉండదు, నట్ట కూడా చావది, వానపాముల నట్ట కూడా చావది, మనకు మేలు చేసే బ్యాక్టీరియా కూడా చావదు అన్నట్లు. అందుకోసం అనేసి ఈ వీడియో తీయడం జరిగింది. ఇప్పుడు ఇది సిలిపుతున్నా, ఇప్పుడు సిలిపుతున్నా, సిలిప్పేసి మనం దీన్ని ఇట్లా ఉంటాయి అన్నట్లు. ఇది సిల్లిప్పేసి దీన్ని మనకు సాధ్యమైనంత మట్టుకు ప్లాస్టికే కానీ ఏదే కానీ మన పంట పొలాల్లో ఉంచుకోకూడదు. ఉంచుకున్నట్లయితే అది భూమిలో కరగదు. కాబట్టి ప్రతి ఒక్క వ్యవసాయదారుడు గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. మీరు కూడా ఏ చిన్నదైనా కానీ ఇట్లాంటివి వేసి ఇక్కడ సైడ్కి పెట్టుకున్నట్లయితే మనం ఇంటికి వెళ్ళేటప్పుడు ఎక్కడైనా అవుట్ సైడ్ కానీ ఒక ఏరియాలో మనము వేసుకున్నట్లయితే బాగుంటుంది. మన పొలాలు కానీ ఏ ఏరియాలో కానీ ప్లాస్టికే కానీ ఏదే కానీ వేసుకోకూడదు అన్నట్లు. వేసుకుంటే ప్రాబ్లం అవుతుంది, మన భూమికి హాని చేస్తుంది అన్నట్లు. మళ్ళీ ముఖ్యంగా ఏంటంటే మనము మందులు పిచికారీ చేస్తాం చూడు, ఆ మందులు ఏంటి అంటే ఇల్లు దగ్గర ఉంచుకోవద్దు అన్నట్టు ఇండ్లల్లో. ఎందుకంటే అందరూ ఫ్యామిలీ ఉన్నారు కాబట్టి ఎవరికి ఎప్పుడు ప్రమాదం ఏంది గొడవలు అనేది సహజం కదా ప్రతి ఒక్కరి ఇంట్లో. అందుకోసం అనేసి నేను చెప్తున్నా, దయచేసి బోర్ దగ్గర ఉంచుకున్నాను. ఇట్లా మూత తీసేయాలి, అది అల్యూమినియంది ఇట్లా వస్తుంది. మూత తీసేసి ఇక్కడ పెట్టుకొని మనకు 50 ml అన్నాడు కాబట్టి ఇక 50 ml పోసుకున్నారు. 50 ml ఇట్లా పోసుకొని 50 ml ఒక్కొక్క పంపుకు 50 ml పోసుకున్న తర్వాత ఈ 50 ml పోసుకున్నాం. 50 ml పోసుకున్నాం. దీన్ని సైడ్కి పెట్టుకున్నారు. దీన్ని సైడ్కి పెట్టుకొని, ఎందుకంటే ఇది ఒలికిపోకుండా ఇది మళ్ళీ జాగ్రత్త పెట్టుకొని మళ్ళీ డబ్బా వచ్చేంత వరకు కొట్టేంత వరకు మనం జాగ్రత్త వన్ సైడ్లో పెట్టుకున్నాను అన్నట్టు. పెట్టుకొని ఈ 50 ml సకూర్ ఇది దీన్ని సారీ ఇది మనకు టర్గా సూపరు దీన్ని 50 ml ఇందులో పోసుకున్నాం అనుకోండి డబ్బలా. ఇంతకుముందే నీళ్ళు పోసిన ఒక బకెట్ పోసుకుంటే దాంట్లో మిక్స్ అవుతాయి. మిక్స్ అయిన తర్వాత ఏం చేయాలంటే కొంచెం మళ్ళీ ఈ నీటితోటి మళ్ళీ వేస్తే ఇగో కాలువలాగా మారింది అన్నట్టు. ఇట్లా వేసుకుంటే బాగుంటాయి అన్నట్లు. మళ్ళీ మనకు మిగతాది ఏంటంటే కొంచెం నీళ్ళు పోసుకున్నాను. నీళ్ళు పోసుకుంటే ఇప్పుడు ఆల్రెడీ మనకు మిక్స్ అయిపోయింది. ఇంతకుముందు ఒక బకెట్ పోసినాం, ఇప్పుడు మిక్స్ అయిపోయింది అన్నట్టు. మిక్స్ అయిపోతే బాగుంటుంది. ఇక మీదికెళ్ళనే వేసినాం అనుకోండి ఒకటేసారి మొత్తం ట్యాంక్ నింపి ప్రాబ్లం అవుతుంది అన్నట్లు. అందుకోసం అనేసి రైతు మిత్రులు గమనించి మనకు ఒళ్ళు బద్ధకం అని పెట్టుకోకుండా అనుకోకుండా దయచేసి ఈ ప్రతి ఒక్కరికి చెప్తున్నా, జాగ్రత్త వహించి మరి మనం కలుపు తీస్తేనే మంచిగా ఉంటుంది అనేసి నా ఉద్దేశం. కాబట్టి జాగ్రత్త వహించి మరి మెలకువలు పాటించాలనేసి కోరుచున్నాను. దాని ద్వారా ఏమవుతుందంటే మనకు ఇది టర్గా సూపర్ కంటే ఇంకా పవర్ఫుల్ సకూర ఉంటుంది. సకూర అంటే ఇక మాడిపోతుంది. మాడిపోతా అంటే భూమి కూడా చేంజ్ అయిపోతుంది అన్నట్లు లెక్క. కాబట్టి దానికంటే కొంచెం పవర్ తక్కువది నేను టర్గా సూపర్ తీసుకొచ్చిన. ఇది కూడా బాగానే పనిచేస్తుంది. కాబట్టి రైతు మిత్రులు ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్త వహించాలని మరి మంచి మందులు తీసుకొచ్చేసి కొంచెమైనా పర్వాలేదు మనకు చనిపోయినా కానీ మిగతాది కలుపు నివారణతోటి చేసుకోవాలనేసి నా ఉద్దేశం. కాబట్టి మీరు కూడా గమనించి చేయాలని నా అభిప్రాయం. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఉంటా మరి, నమస్తే మరి, బాయ్.